Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి మ్యాంగోలో Tommy Atkins అండి. ఈ Tommy Atkins వచ్చేసి యూఎస్ఏ ఫ్లోరిడాకు సంబంధించిన వెరైటీ. ఇదేంటంటే మన యూఎస్ఏలో కూడా దీన్ని కమర్షియల్గా పెంచుకుంటారండి. దాదాపు 1950 నుండి ఇది కమర్షియల్గా ఎక్కువగా కల్టివేషన్ అవుతున్న వెరైటీ వచ్చేసి ఇదే. ఇదేంటంటే మంచి సైజు ఉంటుంది, మంచి కలరు. ఇది వచ్చేసి ఫ్రూట్ పైన మంచి రెడ్ కలర్ వస్తుంది. ఫ్రూటు సైజు కూడా బిగ్ సైజ్ వస్తుంది. కీపింగ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. దానివల్ల ఇది మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానివల్ల ఇది చాలా రోజుల నుంచి యూఎస్ఏలో మంచి కమర్షియల్ వెరైటీగా నిలబడిపోయింది. అయితే ఇది ఏంటంటే మన దగ్గర కూడా బాగా వస్తుంది. ఇది వచ్చేసి 2.5 ఇయర్స్ ఏజ్ మొక్క. నాకు ఫస్ట్ టైం ఇప్పుడే ఫ్రూటింగ్ వచ్చింది. దాదాపు చాలా ఫ్రూట్స్ వచ్చినాయి, కానీ ఈసారి ఏందో మ్యాంగోస్ చాలా రాలిపోతున్నాయి. దానివల్ల ఇది కూడా చాలా రాలిపోయినాయి. కానీ ఇప్పటికి కూడా చాలా ఫ్రూట్స్ ఉన్నాయి మొక్క పైన. ఇప్పుడు కూడా దాదాపు 50 ఫ్రూట్స్ వరకు ఉన్నాయి 2.5 ఇయర్స్ ఏజ్ మొక్క పైన. మంచి సైజు ఉంటుంది. దాదాపు లాస్ట్ టైం నేను ఒక వేరే వాళ్ళ చెట్టుకు చూసినప్పుడు వేరే దగ్గర దాదాపు ఒక ఫ్రూట్ సైజు 800 గ్రామ్స్ 900 గ్రామ్స్ వరకు వచ్చింది. రౌండ్గా ఉంటుంది, బిగ్ సైజులో మనకి రెడ్ బ్లష్ వచ్చేసి చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా మన ఇండియన్ మ్యాంగోస్కి దగ్గరగా ఉంటుంది. నార్మల్గా ఫారెన్ వెరైటీస్ కొన్ని ఏంటంటే స్వీట్గా ఉంటాయి, కానీ మ్యాంగో ఫ్లేవర్ అనేది మిస్ అవుతుంది. కానీ ఇది మాత్రం మ్యాంగో ఫ్లేవర్ ఏం మిస్ కాకుండా స్వీట్గా చాలా బాగుంటుంది. రెడ్ కలర్లో చాలా బాగుంటాయి వెరైటీస్. ఇది కమర్షియల్గా కూడా కల్టివేషన్ చేసుకోవడానికి అనుకూలమైన పంట. Thank you.